ప్రతిష్టాత్మక ఆస్కార్ అవార్డుల పోటీకి ట్రిపుల్ ఆర్ చిత్రం నుంచి Natu Natu Song నామినేషన్ దక్కించుకున్న విషయం తెలిసిందే. వందేళ్లకు పైగా చరిత్ర కలిగిన భారత చలనచిత్ర సీమ నుంచి ఇప్పటివరకు కేవలం నాలుగు చిత్రాలు మాత్రమే ఆస్కార్ నామినేషన్స్ దక్కించుకున్నాయి. తొలిసారి ఇండియా నుంచి నామినేషన్ దక్కించుకున్న చిత్రం మదర్ ఇండియా. ఈ చిత్రం ఆనాటి గ్రామీణ పరిస్థితికి అద్దం పట్టింది. నర్గీస్, సునీల్ దత్, రాజేంద్ర కుమార్, రాజ్ కుమార్ నటించిన మదర్ ఇండియా నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో ఆస్కార్ నామినేషన్ దక్కించుకుంది. ఈ అరవై ఆరేళ్ల సుదీర్ఘ కాలంలో ట్రిపుల్ ఆర్ వరకు నాలుగు చిత్రాలు మాత్రమే ఆస్కార్ పోటీలో తుది వరకు నిలిచాయి. నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్ తర్వాత ముప్పై ఒక సంవత్సరాలకు నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో సలాం బాంబే చిత్రం ఆస్కార్ నామినేషన్ ని సాధించింది. ముంబైలోని వీధి బాలల జీవితాలకు దర్పణంగా నిలిచింది. సలాం బాంబే మళ్లీ పదమూడేళ్ల తర్వాత రెండు వేల ఒకటిలో లగాన్ చిత్రం ఆస్కార్ నామినేషన్ దక్కించుకుంది. ఉత్తమ విదేశీ చిత్రం కేటగిరీలో ఆస్కార్కి నామినేట్ అయింది. లగాన్ బ్రిటిషర్లు విధించే పన్ను నుంచి మినహాయింపు పొందడం కోసం వారితో క్రికెట్ ఆడి గెలిచిన యువకుడు భువన్గా అమీర్ ఖాన్ లగాన్ చిత్రంలో నటించాడు. మళ్లీ ఇరవై రెండు సంవత్సరాల తర్వాత రెండు వేల ఇరవై మూడు ఆస్కార్ నామినేషన్ ని ట్రిపుల్ ఆర్ దక్కించుకుంది. రామ్గా రామ్ చరణ్, భీమ్గా ఎన్టీఆర్ బ్రిటిష్ పాలకులపై చేసిన తిరుగుబాటు ఇతివృత్తంగా ట్రిపుల్ ఆర్ రూపొందింది. బెస్ట్ ఒరిజినల్ సాంగ్ కేటగిరీలో Natu Natu song Oscar nomination పొందింది.